Praise Lord everyone. Bible గ్రంథంలో తప్పిపోయిన కుమారుని గురించి చూసినట్లయితే, తండ్రి దగ్గర తప్పిపోయిన కుమారుడు చాలా ఆనందంగా, సంతోషంగా, ఆనందాన్ని అనుభవిస్తూ, తన ఆస్తిని అనుభవిస్తూ తండ్రి దగ్గర సంతోషంగా ఉన్నాడు. ఆ తండ్రికి ఇద్దరు కుమారులు. ఒకరు తండ్రి మాట విన్నవారు, ఒకరు విననివారు. అలా తండ్రి దగ్గర ఉంటున్న సమయము ఎలా జీవించారు అంటే ఒక ఆస్తికర్తలుగా జీవించారు. ఏ ఏ ఏ క్షణమైతే ఆ కుమారునికి ఆస్తి విభజించి అన్నది నాది వేరు చేసి ఇవ్వమని ఆ కుమారుడు అడిగినప్పుడు, తన తండ్రి తన మాట విని, సరే నా కుమారుడు ఆస్తి అడుగుతున్నాడు కదా అని అతని భాగం అతనికిచ్చి పంపి ఉన్నాడు. పంపినప్పుడు ఆ కుమారుడు ఆస్తిని తీసుకొని తను ఏవైతే కావాలనుకున్నాడో, ఎలాగైతే జీవించాలనుకున్నాడో జీవించి, ఆస్తి అంతా అయిపోయిన తర్వాత తను తినడానికి ఆహారం లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ పందులు మేపుతున్నటువంటి పొట్టు, పడిపోయినటువంటి ఆహారము, ఆ పందుల గుంపులో ఉన్నటువంటి ఆహారము అలా తింటూ జీవించాడు. అలా జీవించినప్పుడు తన స్థితి మొదటి స్థితి కంటే హీనమైపోయింది. మొదట్లో తన ఆశీర్వాదాన్ని అనుభవించాడు. కానీ ఆస్తి అని తన సొంత నిర్ణయం తీసుకున్నప్పుడు తను పేదరికంలోకి వెళ్ళిపోయి తినడానికి ఆహారం లేనంత పేదవాడిగా మారిపోయాడు. అదేవిధంగా అంతా కోల్పోయి ఆ లోకంలో ఉన్న వారందరి వైపు చూసి చూసి ఇక ఎక్కడా ఏం లేక ఆ పందులను మేపుచూ చాలా హీన స్థితికి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తన తండ్రి గుర్తుకొచ్చి ఆ సమయంలో తన ఆస్తంతా పోగొట్టుకున్న తర్వాత తనకు ఆహారం లేనటువంటి సమయంలో తన తండ్రి గుర్తుకొచ్చిండు. గుర్తుకొచ్చి, నేను నా మునుపటి స్థితి ఏంటి, నేను ఇప్పుడున్న స్థితి ఎలాంటిది, నా తండ్రి దగ్గర ఉన్నప్పుడు అంతా సుఖాన్ని అనుభవిస్తూ నాకు కావలసినది పని వాళ్ళు తీసుకొస్తూ చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాను అని అతను గుర్తుకొచ్చి, ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాను, నేను పందులను మేపుకుంటూ ఆహారం లేక పందులు తినే ఆహారాన్ని తింటున్నాను, నా స్థితి మునుపటి స్థితి కంటే హీనమైపోయిందని తనకి తను తెలుసుకొని బాధపడుతూ ఉన్న సమయంలో తండ్రి గుర్తుకొచ్చి తండ్రి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాడు. ఆ సమయంలో తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని రోజుల తర్వాత తప్పిపోయిన కుమారుడు, కనిపించని కుమారుడు ఆస్తంతా పోగొట్టుకొని తినడానికి ఆహారం లేకుండా చూడడానికి ఎలాగో విహీనంగా ఉన్నప్పుడు, అలాంటి సమయంలో ఆ తండ్రి తన కుమారుడిని చేర్చుకున్నాడు. ఆ కుమారుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు కుమారుడిని చేర్చుకొని హత్తుకొని, నా కుమారుడు, నా తప్పిపోయిన కుమారుడు లోకంలో కలిసి అన్నీ పోగొట్టుకొని చివరికి మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఉన్నాడు అనని ఆ తండ్రి ఆనందించి సంతోషించి అందరినీ పిలిపించి ఒక గొప్ప విందు జరిగించెను. తనకు మంచి పాదరక్షలు, మంచి వస్త్రాలు, మంచి ఆహారము, మళ్ళీ కోల్పోయినది మళ్ళీ ఆ కుమారుడికి తండ్రి తెచ్చి ఇచ్చి ఉన్నాడు. అదేవిధంగా తను కోల్పోయిన స్థితి తను ముందున్న స్థితి, తన జీవితము, మళ్ళీ ఆ తండ్రి తనకి ఇచ్చినటువంటి జీవితము, ఇలా తన జీవితం మారుతూ మారుతూ వచ్చింది. కానీ ఆయన తప్పిపోయి ఉన్నాడు. అతను ఒక గొప్ప ఆస్తికర్త. ఆస్తిగా ఉన్న తండ్రికి ఇద్దరు కుమారులలో ఒక కుమారుడు ఇతను. ఈ కుమారుడు ఆస్తికర్తగా ఉన్నాడు. తన తండ్రి మాట వినకుండగా తన సొంత నిర్ణయాల కోసం వెళ్ళి తన ఆస్తినంతా పోగొట్టుకొని పేదవాడిగా అయిపోయిండు. ఇక్కడ ఏంటి అని అంటే, ఆయన ఆస్తి పోగొట్టుకొని పేదవాడు, తను అన్నీ పోగొట్టుకున్నప్పటికీ, అంత పేదరికాన్ని అనుభవించినప్పటికీ, తన తండ్రి దృష్టిలో, తన తండ్రి మనస్సులో, తన తండ్రికి ఉన్న ఆస్తిలో అతను గొప్పవాడే. ఇన్ని పోగొట్టుకొని ఎలాంటి పరిస్థితుల గుండా ఆయన వెళ్ళినా, అందరికంటే హీనంగా, అందరి బ్రతుకు కంటే హీనంగా ఉన్నప్పటికీ, ఎవరు పట్టించుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, తన తండ్రి దగ్గర ఉన్నటువంటి స్థానం ఎలాంటిది అని అంటే ఒక గొప్ప స్థానం. తన ఆస్తికి కర్త ఎప్పటికీ. తన తండ్రి మాట వినకుండగా లోకం వైపు చూసి ఆ లోకంలో ఉన్నటువంటి ఆనందాన్ని అనుభవించాలనుకుంటూ ఆ తప్పిపోయిన కుమారుడు వెళ్ళినప్పుడు అతను పోగొట్టుకున్నది తన ఆస్తినే, కానీ తన పదవిని మాత్రం పోగొట్టుకోలేదు. తన తండ్రికి ఒక మంచి కుమారుడు, తన తండ్రి దగ్గర ఉన్న ఆస్తికి కర్త, తన తండ్రి ఇచ్చినటువంటి ఒక గొప్ప స్థానము అతనికి ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఈరోజు మీ జీవితంలో కూడా నువ్వు దేవునికి దూరం అయ్యావు కావచ్చు, నీ ఆస్తినంతా పోగొట్టుకున్నావేమో, ఇన్ని సంవత్సరాలు దేవుని దగ్గర ఉండి ఇప్పుడు ఈ కొన్ని సంవత్సరాలు దేవునికి దూరంగా జీవించావేమో, కానీ నువ్వెంత దేవునికి దూరంగా ఉన్నప్పటికీ దేవుడు కర్తగా ఉండి దేవుని మాట తృణీకరించి దేవుని మాట వినకుండగా లోకం వైపు చూసి లోకం వైపు చూసి నీకున్న ఆస్తిని అంతటిని, నీకున్న మంచి పేరునంతటిని పోగొట్టుకొని ఉండొచ్చు. కానీ దేవుడి దగ్గర నీ స్థానం గొప్పది. నువ్వు లోకంలో అందరికంటే తక్కువగా ఉండి నీకు తినడానికి ఆహారం లేక నీకు ఎలాంటి చెడ్డ పేరు వచ్చినా కానీ దేవుడి దగ్గర నీ పదవి, నీ పేరు, దేవుడి దగ్గర ఉన్నటువంటి నీ స్థానం ఎప్పుడు విలువైనది. నువ్వు ఎప్పటికీ ఆస్తికర్తవే. దేవుడు నువ్వు లోకం వైపు చూసావు, లోకంలో ఉన్న వారి వైపు ఉన్నావు, లోకంతో సావాసం చేసావు అని నిన్ను ఖండించేవాడు కాదు. కానీ నిన్ను ఆ తప్పిపోయిన కుమారుడి తండ్రి ఏ విధంగా అయితే దగ్గరికి చేర్చుకున్నాడో ఈరోజు నిన్ను కూడా దేవుడు అదే విధంగా ఈరోజు నిన్ను దగ్గరికి తీసుకోబోతున్నాడు. దేవుడు అలాంటి తప్పిపోయిన కుమారుడి వలె జీవించి ఉన్నావు కావచ్చు, నువ్వు కూడా అంతా కోల్పోయి ఉన్నావు కావచ్చు. నీ ఆస్తి పోయిందేమో, నీ ఉద్యోగం పోయిందేమో, నీ వ్యాపార జీవితంలో నష్టం వచ్చిందేమో, నీ పిల్లల్ని కోల్పోయి ఉన్నావేమో, నీ ఇంటిని కోల్పోయి ఉన్నావేమో, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా నీకు వచ్చే ఆశీర్వాదాలన్నీ కోల్పోయి ఉన్నావేమో, అన్నీ పోగొట్టుకున్నావేమో, కానీ దేవుడు ఈరోజు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు ఈరోజు నిన్ను అనేకులకు ఆస్తికర్తగా, అనేకుల దృష్టిలో నువ్వు నిందల పాలయ్యి అనేకుల దృష్టిలో నువ్వు ఆస్తి పోగొట్టుకుని ఉండొచ్చు, కానీ దేవుడు అదే ఆస్తి నీకు మరలా ఇవ్వబోతున్నాడు. అదే నీకున్నటువంటి ఆస్తి అంతా పోయినా కానీ నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని ఖండించేవాడు కాదు, కానీ తన ప్రేమతోని హత్తుకొని ఒక గొప్ప విందు చేసేటటువంటి వ్యక్తి. తన దేవుని మనస్సులో, దేవుని చెంత నీ స్థానం ఎప్పుడు విలువగలదే.
అలాంటి పడిపోయిన స్థితి నుండి దేవుడు నిన్ను లేపబోతున్నాడు. నువ్వు కోల్పోయిన అంతటిని రెట్టింపుగా దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. నీవు మునుపటి దానికంటే అధికముగా అనుభవించబోతున్నావు. యోబు తన జీవితంలో పోగొట్టుకొని ఎలాగైతే ఆశీర్వదించబడి ఉన్నాడో, ఎలాగైతే రెండింతలుగా ఆశీర్వదించబడి ఉన్నాడో, ఈరోజు నువ్వు కూడా తప్పిపోయిన కుమారుడు వలె పోగొట్టుకొని మరలా దేవుని చెంత వద్దకు వచ్చి ఉన్నావేమో. దేవుడు నీతో ఈరోజు చెప్తున్నాడు, నిన్ను మరలా ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను మరలా హెచ్చించబోతున్నాను, నీకు కోల్పోయినది అంతటిని రెట్టింపుగా నీకు ఇవ్వబోతున్నానని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. కాబట్టి నువ్వు దేవుడి చెంతకు వచ్చి నీకు కావాల్సినది ఏదైతుందో దేవుడు అనుగ్రహించలాగా ప్రార్థించు.